Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
సరుకంతా అయిపోవాలంటే కుమ్మేయాల. ఈ రోజంతా నీ కష్టం ఖాళీగా కూర్చొని అలా వచ్చినప్పుడు గంటకు వాడు వస్తే వాడికి వాడి కాడ ఒక యాభై రూపాయలు గుంజుకుందాం అనుకుంటే ఏం ఉపయోగం? ఇప్పుడు గుంజించింది దేనికైనా ఇబ్బందికరంగా ఉంటుంది.
బాగా ట్రాఫిక్ దర్శిలో ట్రాఫిక్ ఎక్కువైంది. మీరేం రోడ్డు మీదకి వస్తున్నారు. షాపు షాపు కాడి నుంచి కాలువ దాకా వేసేసారు. షాపు కూడా కాలువ కూడా ఆక్రమించారు. కాలువ దాటి మళ్ళీ ఇంకొంచెం ముందుకు మీద పెడతారు. లారీలు బస్సులు పోయే రూట్ మనం హైవే ఇది, స్టేట్ హైవే. మీరు ఆ విధంగా ఆక్రమించేస్తే ట్రాఫిక్ ఇబ్బంది అయితే జనాలు ఎట్లా, సామాన్య జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బళ్ళు మీద పోయేవాళ్ళు కానీ, దూరం నుంచి దర్శి మీద కార్లు పోయేవాళ్ళు కానీ పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఆగుతున్నారు ట్రాఫిక్. వాళ్ళు కొంతమంది అఫీషియల్స్ ఉంటున్నారు, వాళ్ళు ఫోన్లు కొడుతున్నారు, ట్రాఫిక్ ఏంది ఇట్లా ఉంది, వాళ్ళు బళ్ళన్నీ రోడ్డు మీద పెడతారు. కరెక్ట్ కాదు కదా. మీరు మహా అంటే ఒక డెబ్బై మంది ఉంటారు, ఒక యాభై మంది ఉంటారు. మీ మీ వ్యాపారం కోసం, మీ స్వార్థం కోసం అంతమంది జనాలు.